హలో దోస్తులు, welcome back to my channel. అందరికీ కూడా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మొదటి శ్రావణ శుక్రవార పూజనైతే నేను ఈ విధంగా చేసుకున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ అయితే అవి కరెక్ట్ చేసుకొని పూజ చేసుకుంటాను. నేనైతే హాల్లో పెట్టుకుంటున్నాను. చాలామంది పూజ రూమ్లో కూడా పెట్టుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. టైం ఉందనుకునే వాళ్ళు ఇలాగ హాల్లో కూడా సపరేట్గా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఎక్కడైతే ప్రతిష్ఠించుకుంటానో అక్కడ అయితే నీటితో కడిగేసుకొని పసుపు రాసేసి ఒక ముగ్గు అయితే పెట్టేసుకొని, ఆ తర్వాత పెట్టుకునే పీటని కూడా నీట్గా కడిగేసుకొని పసుపు రాసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పద్మ ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత కొత్తది జాకెట్ బట్ట పసుపు కలర్ది తీసుకొని అదైతే పరిచేసుకొని ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకుంటామో అక్కడ బియ్యం వేసేసుకొని బియ్యం మీద పసుపు కుంకుమ చల్లేసి అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమ పెట్టేసుకొని అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. తర్వాత చాలామంది అయితే కలశం కూడా పెట్టుకుంటారు. నేను కలశాన్ని వరలక్ష్మి వ్రతం రోజున పెట్టుకుందాం అనుకున్నాను కాబట్టి కలశం పెట్టలేదు. కానీ ఒక ప్లేట్లో అయితే బియ్యం తీసుకొని నేను ప్రిపేర్ చేసుకున్న కాయిన్స్ బౌల్లో అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకుంటున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న విష్ణుమూర్తి లక్ష్మీదేవి ప్రతిమ కూడా ప్రతిష్ఠించుకున్నాను. తర్వాత పసుపుతో అయితే గణపతిని చేసుకొని గణపతిని కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అన్నీ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే, ఏవి కూడా మార్కెట్ నుంచి తీసుకురాలేదు, పూజ వస్తువులు తప్ప. ఈ దీపాలు కానీ, అమ్మవారికి వేసిన కాసుల మాల కానీ, కాయిన్స్ బౌల్ కానీ, ఇలాచీ మాల అన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేశాను. కావాల్సిన వారు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వీడియోస్ వాచ్ చేయండి, మన ఛానల్లో ఉన్నాయి. ఆ తర్వాత అమ్మవారికి చేసుకున్న కాసుల మాలని, ఇలాచీ మాలని అన్నీ కూడా అలంకరించుకొని పూలు అయితే పెట్టేసుకొని ఫస్ట్ అయితే దీపాలు అయితే వెలిగించేశాను. శ్రావణ శుక్రవార పూజ ఏదైతే ఉందో బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళైతే పదింటి లోపు అయితే కూడా చేసుకోవచ్చు. కానీ చాలా వరకు బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటేనే చాలా మంచిది. దానికోసం అయితే నేను ముందు రోజు నైటే అన్ని పనులు కూడా ప్రి పూర్తి చేసుకున్నాను. క్లీనింగ్ సెక్షన్ ఏదైతే ఉందో అన్నీ కూడా నైటే చేసేసుకొని మార్నింగ్ లేచి ఫోర్ ఓ క్లాక్ అయితే చే లేచేసి ఆ తర్వాత ఓన్లీ స్నానం అది చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ పూజకి ఏమైతే కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కనుక డెఫినెట్గా బ్రహ్మ ముహూర్తం లోపు పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి అయితే వాయనం కూడా పెట్టేశాను. గాజులు, పూలు, పసుపు, కుంకుమ, తమలపాకులు, రెండు అరటి పండ్లు కూడా పెట్టేసి ధూపదీప నైవేద్యాలు పెట్టేసి అమ్మవారికి అయితే పరమాన్నం నైవేద్యంగా పెట్టుకున్నాను. పండ్లు పెట్టాను. ఎవరైతే కావాల్సిన వాళ్ళు చాలామంది ఆ మూడు రకాలు కానీ ఐదు రకాలు కానీ నైవేద్యాలు వండి పెడతారు. నేనైతే పరమాన్నం ఒకటి పెట్టాను ఈరోజు. తర్వాత టైం ఉంది అనుకుంటే కనుక అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అష్టోత్తరము ఫోన్లో పెట్టేసుకొని కుంకుమార్చన అయితే చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజునే కాకుండా ప్రతి శుక్రవారం కూడా చాలామంది వాయనం ఇస్తూ ఉంటారు. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకొని వాయనం అయితే ఇచ్చుకోవచ్చు.
ఎవరి స్థితిని బట్టి వాళ్ళు వాయనం ఇచ్చుకుంటూ ఉంటారు. ఎవరైనా ఒకరు కానీ ముగ్గురిని కానీ పిలుచుకొని ఇవ్వాల్సిన వాళ్ళు జాకెట్ బట్ట, గాజులు, అరటి పండ్లు, శనగలు శనగలు అవన్నీ కూడా వాయనం ఇస్తారు. అలా ఇవ్వలేని వాళ్ళు ఓన్లీ రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు అలాగా కూడా ఇచ్చుకోవచ్చు. ఆ వచ్చిన అతిథిని అమ్మవారిగా భావించి ఆమెను కూర్చోబెట్టి పసుపు కుంకుమ గంధం పెట్టేసి ఆ తర్వాత వాయనం ఇచ్చి అక్షింతలు చేతికించి వాళ్ళ కాళ్ళు మొక్కితే చాలా మంచిది. ఇంకా పెట్టుకునే వాళ్ళు భోజనాలు కూడా పెడతారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే వాయనము వరలక్ష్మి వ్రతం రోజునే ఇస్తాను. ఎలాంటి ఎక్కువ ఆర్భటాలకు అది పోకుండా నాకున్నంతలో అయితే నేనైతే పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి వస్త్రము అవన్నీ సమర్పించుకున్నాక ఇలాగా నైవేద్యాలన్నీ పెట్టేసుకున్నాక అష్టోత్తరం అయితే చదువుతూ ఉన్నాను. రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసుకున్నాక పండ్లు అలాంటివి తినొచ్చు. శ్రావణ మాసం అంతా కూడా నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు కనీసం శుక్రవారం అయినా నాన్ వెజ్ తినకుండా ఉండి పూజ చేసుకోవాలి. మహాలక్ష్మి అందరికీ అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ నమస్తే.